ప్రాణేశ్వరి, నీవు నా పాలిటి కల్పలత. లోకంబునకు అనుకూల దాంపత్యము ఇట్లుగా ఉండవలెను. నీవు దానధార సంవృతంబుగా బంగార బృంగారాన్ని కైకొని త్వరితముగా రమ్ము దేవి.
అటులనే స్వామి.
భగవతి భూదేవి సతతదాన క్రియారదుడనంచు జగాన పేరుంది నాడ నీ కారణమునా. క్రతువుల నచ్చి క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబు గణించిన నీ కారణమునా. మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనై నీ కారణమునా. చతురబ్ధివేష్టిత చతురబ్ధివేష్టిత క్షితి వసంతతి ఎల్ల కను సైగ మెలగని కారణమునా. ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి ఇప్పుడు విధి తప్పి వచ్చుటే నేను నిన్నమ్ముకొనుచుంటి సత్య విత్తంబు కొరకు శ్రీ గుణోద్ధామ రాజ్యలక్ష్మీల రామ. దేవ బ్రాహ్మణ మాన్యములు విడచి దేవ బ్రాహ్మణ మాన్యములు విడచి భక్తి భక్తిన్ సప్త బాధోధి వేళ విభ్రాజత ఖండ భూవలయమెల్లం మీకు దానంబుగా భావం వందక సంఖ్యలే దశగితిన్ బ్రహ్మార్పణం దేవా దేవా విశ్రాంతిగయలోకమ్మికను నీవా చంద్ర తారార్కము ఆ ఆ విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవా చంద్ర తారార్కము.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. నీవికను నీ భార్యాపుత్రులతో మా రాష్ట్రము వదలి పొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇక్కడనే ఉండవలే.
సత్యకీర్తి నీవు నీవు ధీమంతుడు.
ప్రభు, ప్రభు,
ఇంకా ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబెట్టుకుని.
ప్రభు, నేను నీ దగ్గర ఉండదగనా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదమున నుండునట్టి నా కన్నగుండవు ఈ గతి కానల పాలైపోవుచుండా. నీ సన్నిధి నుండ నోచుకొనజాలన ఎట్టి కృతజ్ఞుడను కదా.
గుణనిధి గుణనిధి ఇది వరకెన్నడు గుణనిధి జవదాటము నాదు మాట ఈ అదనము కూడా నా పలుకుల రసి కుసిక ప్రసూతికి ముదమదము చరింపు సతము కలదాని రుణానుబంధమే యదము పునఃసమాగగా సుఖోన్నతులు మనకి జగాననే.
అయినదా? అయినదా? మీ అప్పగింతలు అయినవా? హరిశ్చంద్ర, మాకికను ప్రతిపోతున్నది. సత్యకీర్తి, నీవెక్కను కదలకున్నావేమి? నీవు పోయి పురమంతి అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవమును చాటింపు చేయము. పొమ్ము. హరిశ్చంద్ర, మాకెక్కను ప్రొద్దుపోతున్నది. నీవు మా రాష్ట్రము వదిలి పొమ్ము. హరిశ్చంద్ర, ఉండు ఉండు. సింహాసనముపై కూర్చుండి రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణములు మీకెందులకు? కావున మీ మీ నగలయ్యో ఇచ్చటనే మా ఆశ్రమమందునే దిగవిడిచిపోవలేను.
అట్లే దేవా, ఆశ్రమమునే విడిచి వెళ్ళెదను.
అలాగనే పోయారు. ఈ రాజేంద్రుడు ఎందును కామ క్రోధ మోహ మద మత్సరములు జయించి తుదకు రాజ్యమును కూడా విడనాడి అడవుల వెంట వెంబడించుచున్నాడు. ఈతనిని ఇంకా పంపించుట ఆ స్ఫురించినది. ఇప్పుడు మరి యొక్క ఎత్తు ఎత్తుగాక. ఒరే హరిశ్చంద్ర, అరెరే ఎంతటి మోసగాడవురా!
మోసం
మోసమా మహాత్మా? నీవు చేసినది మోసము కాదా? నీవు చేసినది మోసము కాదా? మరి సత్యం వన్న ఇప్పాటిదా పరవిత్తంబును పాయసంబుగా భుజింపంచుదువా?
నాడు అలనాడు యజ్ఞార్థము దానమిచ్చునది రక్తం ఎక్కడ దాచినాడవురా?
ఎక్కడ దారుణము సెలవిండు దేవా.
కక్కిన కూటికి ఆశపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. ఏమి ఎక్కడి దారుణంబ?
హరిశ్చంద్ర, ఏమనుచుంటివి? ఎక్కడిది ఆ రుణంబ, లేక ఇది ఎక్కడి దారుణం?
అసలు లేనే లేదా ఏది? మోమెత్తి మా వంకం తేరి చూసి అనుబట్లే ఎట్లు నోరాడును. ఆ మాటాడునది వాకొనుము, అది నాల్కా లేక తాటి దూరంబ. ఛే, ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తివని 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 ఎట్లాడురా లోకము.
ధరణి సర్వస్వము మీకే ధారవాసి. మమ్మింత అన్యాయముగా బాధించడం పడియో. ధరణి సర్వస్వము మీకే ధారవాసి. కట్టుబట్టలతోడా దేవా, కట్టుబట్టలతోడా ఇట్లు నట్టడకి దైన్యమున ఏగుచున్నా మా మా తలను ఇంకా లేని ఎప్పుల కట్ట చెల్లింపగలనా? ఆ
ఓరే మూర్ఖ కృతఘ్న దుర్మదాంధ, ఏమని వాగితివి? ఏమని వాగితివి? ఇంకనొక్క మారు అట్టి కోత కోయము, నీ నాలుకను పీకించి రక్తలకు వేసదగాక. చేతకాని ఈవులంతల ముందు వచ్చుట ఎందుకు? ఇలాంటి తులవ కోతలు కోయుటెందులకు? న్యాయముగా మాకు రావలసిన రుణము మేము అడుగుట, లేని అప్పు తలగట్టుటయా? నాడు అలనాడు యజ్ఞార్థమై నీవు మాకిచ్చదనన్న ధనము అది మా ధనము. మాకు రావలసిన ధనము మేము అడుగుట, లేని అప్పును తలగట్టుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా చెప్పుము.
దేవా, కోపమయ్యా, నేను ఇప్పుడు చేత లేని దరిద్రగతి ఉన్నాడు.
అయినచో ఏమి చేయమందు?
ఒక్క మాసము గొడవ సంగినను ఏ పాటు నేర్పడి మీరు రుణము చెల్లించెదను. అంతకు సెలవిడు దేవా.
అలాగునే చేయుము. మొదటనే ఇట్లను కొనుచుండినా ఎంత బాగుండును. నీవు కోరుకొనున్నట్లు నెనములకు పది దినములు కలుపుకొని నలువది దినములలో మా రుణధనము తీర్చివేయము. ఇంక నువ్వు పొమ్ము. ఆ హరిశ్చంద్ర ఉండుండుము, మాకింకను మరి యొక్క సందేహము బాధించుతున్నది. అవును, నీకు దినదినము లభించు ద్రవ్యము అన్న పానీయముల క్రింద వ్యయపరుచుచుండినా నీవు మా రుణధనము ఎట్లు తీర్చగలవు? ఎప్పటికప్పుడే పుచ్చుకొనుచుండినా మీకును మాకును సౌలభ్యముగా నుండును. ఆహార వ్యవహారముల పట్ల మోమాటము పనికిరాదు. కావున నీపై నిడివిగా నా శిష్యుని నక్షత్రకును పంపించదా. శిష్యా నక్షత్రక, నక్షత్రక,
మా గురువు గారు ఎంతలో రారాజుని భిక్షాల రాజుగా చేసిన ఏమి సెలవు?
అది ఎంత పని గాని ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి. ఈతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చునట. అందు ఒక్క కాసైనను దిగబెట్టక కూర్చుకొని రమ్ము. ఇప్పుడు చెప్పు.
ఏమయ్యా, యథార్థమేనా? సహజ అసాధ్యమైన నాగదేమి?
నక్షత్రక, నీకెందుకయ్యా తొందర? సాధ్య అసాధ్యములు నా చేతనుండవు. ఆ హరిశ్చంద్రుడు నా చేత చిక్కియే ఉన్నాడు. అనుక్షణము నిన్ను వెంబడించుచు నేను ఇప్పుడు చూచుకొనుచునే యుందును. హరిశ్చంద్ర, ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రక నామధేయుడు. ఈతడు పిన్ననాటి నుండి కడు గారాబముగా పెరిగినవాడు. ఆయాసమునకు వారుడు, వట్టి అలిపిరికి. ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నమని కూడా అడుగునేరుడు పాపము అమాయకుడు. కాకున కావున ఈతనికి ముప్పూట వేళ తప్పింపక నాకు మారుగా నాకు మారుగా చూసుకో.
హరిశ్చంద్ర ఉండు మరి యొక్క మాట వినిపోము. ఏమందువా? అయ్యో వెర్రి రాజా, నీకేమన్నా పిచ్చియా? నేను అనేక విధముల నయ భయములు బోధించుచుండా నాయంతటి వాని ఉపదేశములు త్రోసిపుచ్చి పడరాని అగచాట్లకు తల ఒగ్గిపోవచ్చున్నావు. రాష్ట్రములో గడకు నీకు పిడికిడ అడుగులు కూడా దొరకకుండగా గట్టి కట్టడి చేసేదను. మా రుణధర్ము నీవెట్లు తీర్చగలవయ్యా? కావున నీకి రుణబాధ ఎందులకు? చక్కదనాల చుక్కయకు నా పెంపుడు కూతురును పెళ్లి ఆడుమయ్యా. నీవు పడుపాట్లు కుక్కలు కూడా పడవు.
నేనే కష్టమైన భావించడం అది అడిగరా. సంచల స్త్రీ సుఖ ప్రాకట్యం వదియేలా నిశ్చల యశోలభ్యమే లేని సంచల స్త్రీ సుఖ ప్రాకట్యం వదియేలా నిశ్చల యశోలభ్యమే లేనిచో మా గతి ఎటి?
సరే సరే, ఇనుప గల్లె ఇనుప గత్తెల తల్లి పెద్దమ్మ నీ కిర్రు చెప్పుల జోళ్లు తొడుగుకొని ముందు త్రోవతేగా నీవు నా మాట ఎట్లు విందువులే. ఇక నువ్వు కావలి విధి విధానమును ఆలోచించదగాక. నక్షత్రక, ఇటు రమ్మునాయన. నక్షత్రక, నీవి రాజవెంటనేగి ఆయా ప్రదేశమునందు ఆయన గణించిన రొక్కమునందు ఒక్క కాసైనను వ్యయపరచనీయక మోమాటము విడచి నిర్దయ వృత్తి వహించి అహోరాత్రములు గాఢ ప్రయాణము చే నలిగింపచేసి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఎలాగైనను ఈతని చేత ఒక్క అబద్ధమాడింపవలెను.
గురుదేవ, అతను ఆడవలేను గాని వెయ్యి అబద్ధాలు కూడా ఆడిస్తాను మహాత్మా.
ఓహో, ఆతడు ఆడవలీను గాని వేయి అబద్ధములు ఆడింపగల సమర్థుండవు. నవఖండ భూమండలాధిప మకుట తట ఘటిత మణిగణ నిరంతర నీరాజిత నిజపాద పద్మ వంకేరు హుజ్జుండైన ఆ హరిశ్చంద్ర చక్రవర్తియే స్వయముగా బొంకినచో నీవు నాకు చేయవలసిన సహాయమేమును? నక్షత్రక, సప్తవేళ వలిత వసుంధరా మండలానికి ఏక ఛత్రాధిపత్యం వహించ ఆ రాజేంద్రుడు ఏడు దీవులను అవలీలగా నవలీలగా ఏలినట్టు ఆ సత్య సంధుని బొంకింప ప్రయత్నమున నీవు చిత్తశుద్ధి వహించి నా ఆజ్ఞ ప్రకారము ఆ హరిశ్చంద్రుడి బొంకింప ప్రయత్నమున కార్యసిద్ధుండువు కమ్ము. తెలిసినదా? పొమ్ము. నక్షత్రక, నీకింకేమైనా సందేహం కలదా?
ఇంతకీ మనకి ఇవ్వవలసిన రొక్కం ఎంత?
అతడు మనకి ఇయ్యవలసిన రెక్క రొక్కం ఎంతనియా నీ సందేహం? ఆకాశములందరి నక్షత్రములు భూగోళమయందలి గల ఇసుక రేణువులను గుణించగా వచ్చిన లబ్ధమే అతడు మనకి ఇయ్యవలసిన రొక్కము. అనగా అది అతడు నిరంతరము మనకి ఇచ్చుతూనే ఉండవలేను, పుచ్చుకొనుచునే ఉండవలను. ప్రామాణికంగా అది ఎట్లందవా? దంతావలంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనం ఎంతటి దబ్బుగా రువ్వునో అంతటి ధనంబును నీవిప్పించుకుని రావలేదు. నా తపోశక్తి వలన ఆ రత్నము అచ్చటనే స్తంభింపజేసింది. తెలిసినదా? ఏది? నీకు సంధ్యావందనమే సరిగ్గా రాదని మూలుగుచుంటివి. కావున నా ఈ సాహిత్యమునకు నీ శృంగార సుమధుర సంగీత స్వరాలను మేళవిచ్చి, నా ఈ సాహిత్యమునకు నీ సంగీతమును మేళవిచ్చి నీ గానామృతంతో మమ్మును మా ప్రేక్షక దేవులను ఒకసారి ఆనంద సాగరములో పరవశింపచేయి.
మహాత్మా,
విజయే భవ వైరవ నక్షత్రక.
అగ్నిదేవ, హరిశ్చంద్రుడు సతీసుతుల సమేతముగా అరణ్య మార్గము గుండా వారణాసి పురంబుకేగినప్పుడు మార్గ మధ్యములో అరణ్యమును నీవు దహింపజేసి ప్రళయాగ్ని జ్వాల వలె విజృంభించి వారికి మానసిక రుగ్మతలను రేకెత్తింపచేయము. ఇది నీ విధి, నిర్వర్తించుము. పొమ్ము. వాయుదేవ, నట్టడంలో నీవు అగ్నిదేవునికి సహకరించి హరిశ్చంద్ర కుటుంబ సభ్యులను చల్లా చెదరుగా చేసి పక్షిగా చేసి వారికి మానసిక ఆందోళనను రేకెత్తింపము. ఇది నీ విధి, నిర్వర్తింపుము. పుష్పదంత, చంద్రమతి లోహితాస్యుల వటవృక్షము కింద పవళించు సమయమున నీవు వారిని భయభ్రాంతులుగా విప్పుము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము. దంతప్రక్క, కాశీపట్టణంలో కాశీపట్టణపు రాజు యొక్క కుమారుని నీవు హత్య గావించి చంద్రమతి రూపమును నీవు హత్య చేసి ఆ నిందారోపణను చంద్రమతిపై ఆరోపింపచేయము. ఇది నీ విధి, నిర్వర్తించుము. పొమ్ము. వరుణదేవ, హరిశ్చంద్రుడు అరణ్య మార్గములో అన్నమో రామచంద్ర అని ఆకలికి అలమటించు సమయమున కడకు త్రాగుటకు గుర్కెడ మంచినీళ్లు కూడా దొరకకుండగా నీవు గట్టి కట్టడి చేయము. ఇది నీ విధి, నిర్వర్తించుము. పొమ్ము. యమధర్మరాజా, నీవు వారణాసి పట్టణం నందు వీరబాహునిగా అవతరించి అందు హరిశ్చంద్రుని బానిసీయుడిగా కొని భయంకరమైన భూత భేతాల పిశాచముల నడుమున పల్లకాటి ఎందు కావలించి మానసిక రుగ్మతలను రేకెత్తింపుము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము.
నాగేంద్రుని పిలిచి చూచెదగాక.
జై ఫణీంద్ర. లెమ్ము లెమ్ము. నాగేంద్ర, నీవు పోయి వారణాసి పట్టణ పొలిమేర యందు హరిశ్చంద్రుని వంశాంకులంబగు లోహితాస్యుడు పుట్టనెక్కి దర్భలు కోయు సమయంపున ముక్కు పచ్చలారని పసిబిడ్డని ఏమాత్రము కరుణ చూపక కాటు వేసి మరి ప్రాణములను తీసుకొనుము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము.
ఇప్పుడు పరమశివుని అనుగ్రహమును కూడా కోరెదగాక. హర హర మహదేవ శంభో,
శంభో, హర హర మహదేవ శంభో. అథర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం.
పురాంతకం పురాంతకం భవాంతకం మహాంతకం గజాంతకం జకాంతకం తమంతకాంతకం భజే. జయత్పద ప్రవిభ్రమ భ్రమ భుజంగమ స్ఫుర ధగ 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 నిర్గమత్కరాల ఫాల హాజవా మంగళ పరిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవస్థిత. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. నీ దర్శన భాగ్యమునకు ధన్యుడనైతిని స్వామి, ధన్యుడనైతిని. శంకర, నీవు సతీ సమేతముగా వారణాసి పట్టణం నందు కాల కౌశిక విప్రునిగా అవతరించి చంద్రమతి లోహితాస్త్రుడు బానిసీయులుగా కొని అందు పడరాని ఇక్కట్లకు గురి చేసి వారికి జీవితముపై విరక్తిని కలిగింపజేయము. ఇది నీ కర్తవ్యము, నిర్వర్తించుము. పొమ్ము. వశిష్ఠ, చూచితివిగా నీ ప్రియ శిష్యుండకు హరిశ్చంద్రుని రాజ్య సర్వస్వమును పరిగ్రహించి కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలుటే కాక సప్త మహర్షులను శాసించి తిని, అష్టదిక్పతులకు గతులు తప్పింపజేసి తిని, నవగ్రహాలను ఆదేశించి తిని, పంచమహాభూతాలను శాసించి తిని, అంతేకాక పరమశివుని అనుగ్రహమును కూడా పొంది తిని. ఇప్పటికైనా మదీయ ప్రతాప జ్ఞానము కలిగినదా? వశిష్ఠ, నాడు సురసభలో ఏమని వాగితివి? ముల్లోకముల యందును గరుడ గంధర్వ యక్ష రాక్షస కిన్నెర పురుషులకు సాధ్యము కానిది ఒక్క సామాన్య మానవుడు నీ హరిశ్చంద్రుడు సత్యసంధుడు అని గొంతు చించుకుని అరిచితివిగా భ్రష్ట. అయినను దుర్ఘటమైన కార్యక్రమము కదా, ఇందు నాకు జయమా పరాజయమా? అనుతరాధ్యన మహాతపత్వ అంత ఘోర దివ్య శస్త్రాస్త్ర ప్రాజ్ఞుండలకు నాకా పరాజయము. యమ వియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యాష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠుండలకు నాకా పరాజయము. గురు తపో మహిమ ప్రకల్పిత ప్రతిసృష్టి నిందిత బ్రహ్మక పరాజయము.
నాకా పరాజయము. వశిష్ఠ, వశిష్ఠ, నీ ప్రియ శిష్యుండగా హరిశ్చంద్రుని చేత పక్కాబద్ధము కాదురా. కావలి నన్ను బంకులు బంకించి తుదకు మన పందెము నాటి ఒప్పందము ప్రకారము నీ బుర్ర కొరికించి పిండి బట్టులు పెట్టించి అమరావతి నగర వీధుల్లో కర్ర వాహనంపై ఊరేగింపకుండానంత వరకు ఈ విశ్వామిత్ర మహర్షి నిద్రపోడు. అమరావతి నగర వీధుల్లో కర్ర వాహనంపై నిన్ను ఊరేగించుట తథ్యము. కర్ర వాహనంపై నిన్ను ఊరేగించుట తథ్యము, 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 తథ్యము.